అందరు నమస్కారం అండి. నా పేరు జిలానీ బాషా సయ్యద్. నేను మా కజిన్ మొహమ్మద్ ఖాదిర్. సో ఇద్దరం కలిసి మేము స్టార్ట్ చేసాము ఫామ్. మా ఫామ్ పేరు వచ్చేసి అమేజ్ ఫార్మ్స్, గొల్లపూడి, విజయవాడ. ఇది విజయవాడ బస్ స్టాండ్ నుంచి 4 to 5 kilometers రేడియస్లో ఉండిద్ది. నెక్స్ట్ మేము స్టార్ట్ చేసి ఇప్పటికి 3 years అవుతుంది. సో బిఫోర్ that 3 years ముందు అయితే మేము గ్రౌండ్ వర్క్ అయితే నియర్లీ 6 months 1 year దా గ్రౌండ్ వర్క్ చేసాము. మన కజిన్ వచ్చేసి CIRGలో ట్రైనింగ్ తీసుకున్నారు. ట్రైనింగ్ తీసుకున్న తర్వాత నెక్స్ట్ ఫామ్ స్టార్ట్ చేద్దామని ప్లానింగ్తో స్టార్ట్ చేసాము. అప్పుడు మేము ఏంటంటే ఫస్ట్ స్టార్టింగ్లో వచ్చేసరికి హైటెక్ ఫామ్ లాగా 2 ఫ్లోర్ 2 స్టేర్ పైన పెట్టాము. అప్పుడు మేము స్టార్ట్ చేసినప్పుడు ఎప్పుడైతే స్టార్ట్ చేసామో అప్పుడు ఓన్లీ ఒక షీప్తో స్టార్ట్ చేసాము. ఆ ఒక పిల్లని తీసుకొచ్చి పెంచి నెమ్మదిగా ఒక 1 month తర్వాత నెక్స్ట్ సెకండ్ వన్ యాడ్ చేసాము. అలాగా టూ షీప్స్ నెమ్మదిగా ఏమో మళ్ళీ 3, అలాగ 10 తర్వాత 15, అలా ఒక బ్యాచ్గా 30 దాకా మామూలుగా హైటెక్ ఫామ్లోనే మేము మెయింటైన్ చేసాము. 1 year అక్కడే మెయింటైన్ చేసిన తర్వాత నెక్స్ట్ ఫర్దర్గా ఎక్స్పాన్షన్ కోసం మేము ఇలాగా మన ఓన్ ప్లేస్ ఉంటే ఓన్ ప్లేస్లో మూవ్ అయ్యాము మేము. సో ఇప్పుడు దీంట్లో ఏంటంటే మెయిన్ ఎవరైనా ఫామ్ స్టార్ట్ చేసేటప్పుడు ఏంటంటే వీడియోస్ ఏదైతే షేర్ చేస్తున్నారో ఆ వీడియోస్ని బ్లైండ్గా ఫాలో అవ్వకుండా గ్రౌండ్ వర్క్ అనేది కంపల్సరీ చేయండి. గ్రౌండ్ వర్క్ చేసినప్పుడు మీకు ఎగ్జాక్ట్ ఇన్ఫర్మేషన్ తెలిసిద్ది. థియరిటికల్గా చూసి మాత్రం దయచేసి దిగబాకండి. ప్రాక్టికల్ నాలెడ్జ్ ఉండాలి, కంపల్సరీగా ఇన్ఫర్మేషన్ ఉండాలి. నెక్స్ట్ స్టార్ట్ చేసేటప్పుడు మినిమం ఎంత మీకు బడ్జెట్ ఉన్నా కానీ లోతో స్టార్ట్ చేయండి. ఎందుకంటే బడ్జెట్ ఉందని మేము ఇన్వెస్ట్మెంట్ చేసిన తర్వాత అది లాస్ అయితే మళ్ళీ రికవర్ అవ్వడానికి చాలా టైం పట్టిద్ది. సో బెటర్ ఏంటంటే మా సజెషన్ ఏంటంటే మీ మినిమంతో స్టార్ట్ చేయండి, దాంట్లో ఉన్న లోటుపాట్లు తెలుసుకోండి, తెలుసుకున్న తర్వాత ఫర్దర్గా మూవ్ అవ్వండి. ఇది మా తరపు నుంచి ఫస్ట్ సజెషను. అండ్ నెక్స్ట్ మా ఫామ్లోకి వచ్చేసరికి అలా 30తో స్టార్ట్ చేసాం కాబట్టి 30 అయినాయి 1 year తర్వాత. నెక్స్ట్ అలాగా మన ఫామ్లోకి అదే ఓన్ ప్లేస్లోకి స్టార్ట్ అయ్యాము మేము. సో ప్రతి మెటీరియల్ని ఫస్ట్ క్వాలిటీతో తీసుకోవడం, అలా కాస్ట్ మనకి ఏంటంటే ఓన్ ప్లేస్ కాబట్టి మేము కాస్ట్ కూడా కొద్దిగా ఇన్వెస్ట్మెంట్ అనేది ఎక్కువే చేసాము. Why because already మేము 30 యానిమల్స్తో 1 year మేము జర్నీ చేసాము కాబట్టి దాంట్లో ఉన్న లోటుపాట్లు తెలిసే కాబట్టి ఫర్దర్గా మేము ఫిక్స్డ్ మన ఎసెట్స్ ఉన్నాయి కాబట్టి దాంట్లో మనం స్టార్ట్ చేసుకున్నాము. నెక్స్ట్ ఎప్పుడైనా ఫామ్లోకి ఏదైనా జీవాలు తెచ్చుకునేటప్పుడు కంపల్సరీగా వాళ్ళకి ఫస్ట్ వాటర్తో కొద్దిగా వాటర్తో కొద్దిగా క్లీన్ చేయండి, అంటే స్నానం లాగా చేయండి. నెక్స్ట్ వచ్చేసరికి వచ్చిన తర్వాత కంపల్సరీగా డీవార్మింగ్ అనేది ప్లాన్ చేసుకోండి. డీవార్మింగ్ తర్వాత వాళ్ళు ఏదైతే మెడిసిన్ ఏదైనా వాడారో తెలుసుకోండి. మ్యాక్సిమం ఏంటంటే రైతుల దగ్గర నుంచి ప్రిఫర్ చేయండి, ఎందుకంటే రైతుల దగ్గర కొద్ది క్వాలిటీగా ఉంటాయి, మోర్టాలిటీ రేట్ చాలా తక్కువ ఉండిద్ది రైతుల దగ్గర నుంచి అయితే మీరు ఎప్పుడైతే పర్చేస్ చేశారో. సో సంతలో ఏమైందంటే ఆటోమేటిక్గా ఈ జీవాలు వెహికల్స్ మీద అటు ఇటు మూవ్ అవ్వటం వలన నెక్స్ట్ ఒక ఏరియాలో అమ్ముడు పోకపోతే ఇంకో సంతకు తీసుకొస్తారు. అలాగా సంతలు మారటం వల్ల ఏంటంటే ఆటోమేటిక్గా వాళ్ళకి డిసీజెస్ అనేది కొద్దిగా ఎక్కువ స్ప్రెడ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి దయచేసి రైతుల దగ్గర మీరు తీసుకోండి.
సో దీనివల్ల ఏంటంటే రైతులు కూడా కొద్దిగా బెనిఫిట్ ఉండిద్ది. అట్ the same time మీకు కూడా క్వాలిటీ అనేది మీకు ఇన్పుట్ అయ్యిద్ది. సో ఎప్పుడైతే క్వాలిటీ ఇన్పుట్ అయిందో ఆటోమేటిక్గా మీకు మోర్టాలిటీ రేటు తగ్గిద్ది, ఓవర్కమ్ చేసుకోవచ్చు. అట్ the same time ఏంటంటే నెక్స్ట్ వాళ్ళకి గ్రోత్ కూడా చాలా ఎక్కువ ఉండిద్ది. ఎందుకంటే రైతుల దగ్గర వాళ్ళు చాలా కేరింగ్ తీసుకుంటారు కాబట్టి అదే కేరింగ్ మీరు ఎప్పుడైతే మెయింటైన్ చేశారో ఆటోమేటిక్గా మీ గ్రోత్ కూడా అలాగే ఉండిద్ది. సో ఇలా ప్లాన్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి కంపల్సరీ మాదైతే అవుట్ గ్రేజింగ్ అండి. మాది మార్నింగ్ 10, 10:30కి అలా వెళ్ళిపోతాయి, ఈవినింగ్ 6 ఆ టైంలో వస్తాయి. సో ఎప్పుడైనా మినిమం మెడిసిన్స్ అనేది మీతో కంపల్సరీగా హ్యాండిల్ చేయండి. ఫస్ట్ ఎయిడ్ కిట్స్ లాగా లైక్ ఫీవర్స్ కానీ లేకపోతే నెక్స్ట్ పెయిన్ కిల్లర్స్ ఉంటాయి. సో మ్యాక్సిమం ఏంటంటే ఏదైనా ఉంటే కూడా కొద్దిగా మీకు తెలిసింది మామూలుగా న్యాచురల్గా ఉండే పద్ధతిలో ఒకసారి చూడండి, లేకపోతే అప్పుడు మెడిటేషన్కి వెళ్ళండి. నెక్స్ట్ వచ్చేసరికి ఇప్పుడు మన ఈ ఫామ్ ఏదైతే ఉందో ఈ ఫామ్లో మేము ఏంటంటే హైటెక్ ఫామ్ ఎలాగ ఉంది కాబట్టి హైటెక్ ఫాము. నెక్స్ట్ వచ్చేసరికి మామూలు గ్రౌండ్ లెవెల్లో కూడా ఉండిద్ది. సో పిల్లలు ఏదైతే పెరుగుతాయో చిన్న పిల్లలు ఉన్నప్పుడు హైటెక్ ఫామ్లో పెట్టేస్తాము. తర్వాత ఏమో కొద్ది పెద్ద అయిన తర్వాత గ్రౌండ్లో వచ్చేస్తాయి. నెక్స్ట్ పర్చేస్ చేసేటప్పుడు ఎలాగా how to purchase అనేది మ్యాక్సిమం ఏంటంటే అందరూ 2 months 3 months పిల్లలు ఉంటాయి, అయితే తీసుకుంటుంటారు సంతలో వెళ్ళి. కానీ ఏంటంటే దీనివల్ల మైనస్ ఏంటంటే అవి అప్పుడే మేతకు వస్తాయి, పాల మీదేమో బాగుంటాయి అక్కడ పిల్లలు. అవి ఎప్పుడైతే మేతకు వచ్చినప్పుడు వాళ్ళు తీసేస్తారు కాబట్టి ఆటోమేటిక్గా మీకు ఏమైందంటే అవి తీసుకున్నప్పుడు మీకు ఎగ్జాక్ట్గా గ్రోత్ అనేది అంతగా కనిపించదు అనమాట. సో దానికన్నా మినిమం 4 to 6 months కనీసం ఒక అంగుళం కొమ్ము వచ్చినవి అయినా లేకపోతే దానికన్నా పెద్ద అయినా తీసుకోండి. తీసుకుంటే ఆటోమేటిక్గా జస్ట్ 3 to 4 months, అంటే సపోజ్ 4 మంత్స్ కిడ్స్ తీసుకుంటే మీరు ఒక 4 మంత్స్ పెంచుకుంటే ఆటోమేటిక్గా మీకు లైవ్ వెయిట్ వచ్చేసరికి దగ్గర దగ్గరగా 25 నుంచి 30 దాకా వచ్చేస్తాయి. సో 8 మంత్స్కి వాళ్ళ లైఫ్లో చిన్న కిడ్ నుంచి 8 మంత్స్కి 30 kgs వస్తాయి. నెక్స్ట్ వచ్చేసి మీరు కరెక్ట్గా మెయింటెనెన్స్ చేస్తే ఆటోమేటిక్గా 1 year 1 మంత్కి మీకు 4 kgs అనేది డెవలప్ అయ్యిద్ది, గ్రోత్ అనేది ఉండిద్ది. ఇంకా మీరు ఇంటెన్సివ్ ఫార్మింగ్లో వెళ్తే ఏంటంటే ఇంకా డిపెండింగ్ అపాన్ కాన్సన్ట్రేట్ ఏదైతే ఫుడ్ ఉండిద్దో మీరు ఏదైతే యాడ్ ఆన్ చేస్తారో వాళ్ళకి దాన్ని బట్టి అవుట్పుట్ ఉండిద్ది. మ్యాక్సిమం మినిమం మాత్రం 4 kgs అనేది బయట అవుట్ గ్రేజింగ్లో ఉన్న లేకపోతే దానికి కొద్ది కాన్సన్ట్రేట్ ఫీడ్ యాడ్ చేసిన పెరుగుతూనే ఉంటాయి. సేమ్ మేము ఏంటంటే 10కు మార్నింగ్ వెళ్ళిపోతాయి, ఈవినింగ్ వచ్చిన తర్వాత మేము కాన్సన్ట్రేట్ ఫీడ్ అనేది మనం యాడ్ చేస్తాము. దాంట్లో మొక్కజొన్నను ఉలవలు కానీ లేకపోతే ఆ టైంలో మనకి మార్కెట్ లెవెల్లో అవైలబిలిటీ ఉన్న దాన్ని బట్టి మేము ఏం చేస్తామంటే యాడ్ ఆన్ చేస్తాం అనమాట. ఫీడింగ్లో మ్యాక్సిమం మొక్కజొన్న ఎక్కువ ఉండిద్ది, మొక్కజొన్నతో పాటు ఉలవలు ఉంటాయి.
ఈ నెక్స్ట్ తవుడు అనేది కొద్దిగా కలుపుకోవడం, లేకపోతే నెక్స్ట్ మినరల్ మిక్చర్ అని వచ్చింది 1% అలాగా, అది పౌడర్ వచ్చింది, ఆ పౌడర్ యాడ్ చేసుకుంటాము. సో ఇలా అనేది కాన్సన్ట్రేట్ ఫీడ్ అనేది మేమైతే ఇలా చేసుకుంటున్నాం మేము ప్రజెంట్ అయితే. సో ఏంటంటే మీరేంటంటే అవుట్ గ్రేజింగ్ ఉన్నప్పుడు కొద్దిగా ఏంటంటే ఎప్పుడు నీళ్ళల్లో ఏంటంటే సీజనల్ని బట్టి మీరు ప్లాన్ చేసుకోండి ఎక్కడ మేపాలనేది. ఎందుకంటే కొత్తగా కొత్తగా వచ్చిన వాళ్ళైతే మామూలుగా మ్యాక్సిమం ఈ ప్రజెంట్ ట్రెండింగ్ ఏంటంటే ఇంటెన్సివ్ కేర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మీరే మామూలుగా లీజుకి తీసుకుంటున్నారు. తీసుకున్న తర్వాత దాంట్లో ఏదైతే ఉందో ఆ grass ఏదో కల్టివేట్ చేస్తున్నారు, హార్వెస్టింగ్ చేసి అదే మీరు చేస్తున్నారు కాబట్టి సో దాన్ని బట్టి ఏంటంటే మీకు గ్రోత్ అనేది ఇంటెన్సివ్లో ఉన్నప్పుడు కొద్ది గ్రోత్ ఎక్కువే ఉండిద్ది. ఎందుకంటే మ్యాక్సిమం బయట ఎక్కడ తిరగవు కాబట్టి అక్కడే ఫీడింగ్ ఉండిద్ది కాబట్టి ఇన్పుట్ అనేది ఎక్కువ ఇది కాబట్టి మీకు అవుట్పుట్ కూడా బాగానే ఉండిద్ది. కేరింగ్ వచ్చేసరికి ఎప్పుడైనా మన దగ్గర ఏ షీప్ తీసుకున్నా కానీ చాలా జాగ్రత్త కేరింగ్ తీసుకోవాల్సి వచ్చింది. ఎందుకంటే మా దగ్గర ఉన్న వస్తువుని ఎంత కేర్ తీసుకుంటే అంత అవుట్పుట్ ఉండిద్ది. అలా కాకుండా జస్ట్ అలా తెచ్చేసాము, ఒక వర్కర్ని పెట్టేసాము, అతనే చూసుకుంటాడనేది మాత్రం దయచేసి మాత్రం డిపెండ్ అవ్వబాకండి. సో అందుకే నేను ముందు కూడా చెప్పాను, మీరు కంపల్సరీగా మీకు ఎక్స్పీరియన్స్ థియరిటికల్తో పాటు ప్రాక్టికల్ నాలెడ్జ్ కూడా తెచ్చుకున్న తర్వాత ప్రాక్టికల్గా అప్పుడు మీరు ఈ ఫార్మింగ్లోకి రండి. అప్పుడు ఏంటంటే మీరు అవుట్పుట్ అనేది మీకు చూడగలుగుతారు. ఓన్లీ థియరిటికల్ నాలెడ్జ్తో ఇన్వెస్ట్మెంట్ చేసి వచ్చి చాలామంది లాస్ అవుతున్నారు. సో ప్రాక్టికల్ అనేది ఇంపార్టెంట్. సీజనల్ డిసీజెస్ కంపల్సరీగా మీరు అబ్జర్వ్ చేయాల్సిందే. మ్యాక్సిమం ఏంటంటే చిటుకు వ్యాధిను పీపీఆర్ అనేది ఎక్కువ ఉంటాయి. ఈ పీపీఆర్ అనేది కూడా ఏంటంటే సంతలో ఎక్కువగా ఒక రోమింగ్ ఎక్కువ ఉండిద్ది కాబట్టి గొర్రెలకి ఆటోమేటిక్గా ఒక ఏరియా నుంచి ఒక ఏరియాకి అలా షిఫ్ట్ అయినప్పుడు ఆటోమేటిక్గా పీపీఆర్ ఎఫెక్ట్ ఉండిద్ది. పీపీఆర్ అంటే పారుడు ఎక్కువ కంటిన్యూస్గా ఉండిద్ది అనమాట, సేమ్ వాటర్ లాగా పారుతూ ఉంటాయి. సో దానికి మాత్రం కంపల్సరీ పీపీఆర్ వ్యాక్సిన్ ఏమి తీసుకోవాలి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే దీంట్లో మెయిన్ బ్రీడింగ్. సో అందరు అంటారు అవుట్పుట్ బయట వేరే వేరే స్టేట్స్ తెచ్చుకుంటే మనకి బాగా బ్రీడ్ బాగా ఇదవుతున్నాయి, అవి బాగా గ్రోత్ అవుతున్నాయి, దాని మీద ప్రాఫిట్ ఎక్కువ వచ్చిందని. దయచేసి బయట బ్రీడ్స్కి ముందు వెళ్ళబాకండి. ఫస్ట్ మీ ఏరియాలో ఉన్న దాంతో స్టార్ట్ చేయండి. ఎందుకంటే నేను ఇప్పుడు ఉన్నాను, మా ఏరియాలో నేను ఉన్నప్పుడు ఏంటంటే నాకు తెలుసు ఈ క్లైమేట్కి అట్మాస్ఫియర్కి నేను మ్యాచ్ అవుతాను. సో ఈజీగా నేను ఇక్కడ సర్వే అవుతాను. నేను ఒక ఈ స్టేట్ నుంచి అదర్ స్టేట్కి వెళ్ళినప్పుడు అక్కడ ఫుడ్కి నేను అలవాటు అవ్వడానికి మినిమం 1 month 2 months పడతాయి. ఇన్ కేసు ఫుడ్ అలవాటు అయితే పర్లేదు, ఫుడ్ అలవాటు అవ్వకపోతే మళ్ళీ నేను ఇక్కడ ఉన్న గ్రోత్ అక్కడ ఉండదు. సేమ్ అలాగే యానిమల్స్లో కూడా ఏంటంటే ఒక స్టేట్కి తెచ్చుకున్నప్పుడు కంపల్సరీగా ఇక్కడ ఫుడ్కి అలవాటు అవ్వాలంటే టైం పట్టిద్ది. మీరు ఫార్మింగ్ చేస్తున్నారు, దీంట్లో మీ మినిమం ఎక్స్పెక్టేషన్ మానిటరీ ఎక్స్పెక్టేషన్ చేస్తున్నారు కాబట్టి కంపల్సరీగా ఏంటంటే లోకల్లీ తెచ్చుకోండి. లోకల్లో ఏంటంటే ఇమ్యూనిటీ పవర్ ఉండిద్ది. సరౌండింగ్స్ మొత్తం వాళ్ళు ఏంటంటే మీరు ఒక 10 కిలోమీటర్స్ ఒక 50 కిలోమీటర్స్ నుంచి వచ్చినా అవి వాళ్ళ ఏరియాలానే ఫీల్ అవుతాయి. గొర్రెలు కూడా ఏ జీవం అయినా ఏంటంటే సరౌండింగ్స్ మీ ఏరియాలో అయితే ఆ ఏరియాలానే ఫీల్ అవుతాయి. అదే బయటికి తెచ్చుకుంటే ఆటోమేటిక్గా ఏమో వాళ్ళకి ఏరియా డిఫరెంట్ వచ్చింది, నెక్స్ట్ క్లైమేట్ డిఫరెన్స్ వచ్చింది. ఈ మొత్తాన్ని ఓవర్కమ్ చేసి మళ్ళీ గ్రోత్ అవ్వాలంటే టైం పట్టిద్ది. సో ఏంటంటే స్టార్ట్ చేసినప్పుడు దయచేసి బయట బ్రీడ్స్కి వెళ్ళబాకండి. సో లోకల్ బ్రీడ్తో స్టార్ట్ చేసుకోండి.
మినిమంతో స్టార్ట్ చేసుకోండి, నెమ్మదిగా గ్రోత్ యాడ్ ఆన్ చేసుకుంటూ వెళ్ళండి. గ్రోత్ అవుతూ ఉంటే అవుట్పుట్ ఉండిద్ది. కమింగ్ టు మార్కెటింగ్ వచ్చేసరికి, మార్కెటింగ్లో మెయిన్ ఏంటంటే మీరు కస్టమర్ టేస్ట్ అండ్ హ్యాబిట్స్ని కంపల్సరీ ఫాలో అవ్వాల్సి వచ్చింది. కస్టమర్ టేస్ట్ అండ్ హ్యాబిట్స్ని బట్టి మీరు ఏదైతే ప్రోడక్ట్ ఉందో మీ ఆ ప్రోడక్ట్ అనేది రెడీ అయ్యిద్ది. సో ఇప్పుడు మీరు ఎగ్జాంపుల్ ఏదైనా తీసుకోండి, మీకు ఇష్టం వచ్చిన ప్రోడక్ట్ మీరు తీసుకుంటారు. అదే అవుట్ అదర్ స్టేట్స్ వచ్చినాయి, అదర్ స్టేట్స్ మీరు తెచ్చారు, తెచ్చి పెంచారు, అవి మార్కెట్లోకి సర్వై అవ్వదు. సో మీకు లోకల్లో ఏంటంటే వాళ్ళకి ప్రతి ఒక్కరికి ఇక్కడిది మీట్ అనేది ఈ మీరు ఏదైతే లోకల్లో జీవాలు ఉన్నాయో వాటి మీట్ని ఇష్టపడతారు వాళ్ళు. అదర్ అయితే వాళ్ళకి అంత ఇష్టం ఉండొచ్చు, ఇష్టం ఉండకపోవచ్చు. బట్ ఏంటంటే లోకల్ది మీరు ప్రిఫర్ చేశారంటే ఆటోమేటిక్గా మీకు మార్కెటింగ్ ఈజీగా అవుద్ది. కొత్త బ్రీడ్ తెచ్చుకున్న తర్వాత దాన్ని మీరు డెవలప్ చేసి అది మొత్తం మార్కెట్కి అడాప్ట్ చేయాలంటే దానికి టైం పట్టిద్ది. ఆ టైం ప్రాసెస్లో ఏంటంటే మీరు మ్యాక్సిమం ఏంటంటే 80% లాసెసే ఫేస్ చేస్తారు. సో అందుకే ఏంటంటే లోకల్ బ్రీడ్ని ఐడెంటిఫై చేసుకొని దాని మీద ప్రిఫర్ చేయండి. కొత్తగా ఫార్మింగ్ పెట్టే వాళ్ళకి నా సజెషన్ ఏంటంటే లోకల్ బ్రీడ్ని ఒక కంపల్సరీగా ఫస్ట్ థియరిటికల్తో పాటు ప్రాక్టికల్ నాలెడ్జ్ ఒకటి ఇంపార్టెంట్. నెక్స్ట్ వచ్చేసి డిసీజెస్ కావాల్సిన వ్యాక్సినేషన్స్ ఇంపార్టెంట్. తర్వాత నెక్స్ట్ వచ్చేసరికి లోకల్ బ్రీడ్ని ప్రిఫర్ చేయండి ఫస్ట్ మార్కెట్కి సంబంధించింది. కస్టమర్ నీడ్స్ని బట్టే మీరు మార్కెట్కి నెక్స్ట్ మీరు ఏదైతే గ్రోత్ చేస్తున్నారో మీరు జీవాలు అవి మార్కెట్కి వెళ్ళాలి కాబట్టి కంపల్సరీ కస్టమర్ టేస్ట్ అండ్ హ్యాబిట్స్ని కంపల్సరీ మీరు ఫాలో అవ్వాల్సింది. నెక్స్ట్ వచ్చేసి మా అమేజ్ ఫార్మ్స్లో మేమేం చేస్తామంటే మినిమమ్ 5 months above తెచ్చుకుంటున్నాం ప్రజెంట్ అయితే. యాజ్ ఆఫ్ నో అయితే 5 to 6 months తెచ్చుకుంటున్నాము. ఈవెన్ కస్టమర్ ఈవినింగ్ వచ్చినా మేము సేల్ చేసే టైం ప్రాసెస్లో ఉన్నాం ప్రజెంట్ అయితే. ప్రీవియస్లో ఏంటంటే మనం తెచ్చామంటే ఈ టైం నుంచి ఈ టైం ల్యాకింగ్ ఉండేది మనకి. ఆ టైం దాకేమో మనం ఏంటంటే గ్రోత్ చేసేవాళ్ళం. తర్వాత నుంచి మేము ఫెస్టివల్స్కి అలాగ సేల్ చేసేవాళ్ళం. బట్ ఏంటంటే ఇప్పుడు నెక్స్ట్ మనకు రొటేషన్ కానీ నెక్స్ట్ మనం ఫర్దర్గా మేము మూవ్ అవుతున్నాం కాబట్టి ఆటోమేటిక్గా ఈరోజు మార్నింగ్ నేను తెచ్చుకున్నా ఈవినింగ్ అయినా నేను సేల్ చేసే అలాగా ఉద్దేశంతోనే అలాంటి జీవాల్ని నేను ప్రిఫర్ చేసుకుంటున్నాను ప్రజెంట్ అయితే. సో ఏంటంటే అప్పుడు ఏంటంటే నాకు కస్టమర్ని నేను ఈరోజు లేదు అని చెప్పకూడదు. ఎప్పుడైనా ఫార్మింగ్ ఏదైనా బిజినెస్లో కస్టమర్ వచ్చినప్పుడు ఇది నా దగ్గర లేదు అని మాత్రం చెప్పకండి. ఏదైనా ఉంటే అతనికి ఇవ్వడానికి ట్రై చేయండి. ఎందుకంటే కస్టమర్ ఎప్పుడు వస్తాడో తెలియదు. వచ్చిన అతన్ని లేదు ఈసారి రండి 2 months తర్వాత మా దగ్గర ఉంటాయని మీరు ఎప్పుడైతే పంపించారో ఆటోమేటిక్గా మౌత్ కమ్యూనికేషన్ అనేది, వర్డ్ ఆఫ్ మౌత్ అనేది తొందరగా స్ప్రెడ్ అయ్యిద్ది. సో వర్డ్ ఆఫ్ మౌత్లో మీరు ఆటోమేటిక్గా అక్కడ లేదు అని చెప్పేసి వాళ్ళు నలుగురు చెప్తారు. అది స్ప్రెడ్ అయిందంటే మీకు మార్కెట్కి అదే మైనస్ పాయింట్ అయ్యిద్ది. సో కస్టమర్ ఎప్పుడు వచ్చినా మినిమం ప్రాఫిట్ అనేది పక్కన పెట్టండి, కస్టమర్కి ముందు ఇవ్వడానికి ట్రై చేయండి. అప్పుడు ఏంటంటే ఆటోమేటిక్గా మీకు ఆ వర్డ్ ఆఫ్ మౌత్ అతనే స్ప్రెడ్ అవుద్ది, మార్కెట్ చేసుకుంటాడు. కాబట్టి మీకు మార్కెట్ టెక్నిక్లో ఇది వర్డ్ ఆఫ్ మౌత్ అనేది ఇంపార్టెంట్. నెక్స్ట్ అనేది జెన్యూనిటీ మెయింటైన్ చేయాలి. మ్యాక్సిమం జెన్యూనిటీ. వాళ్ళ కస్టమర్ ఏంటంటే చాలామంది తెలియక వస్తారు. తెలియక వచ్చినప్పుడు వాళ్ళకి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వండి. సో ఇలా ఉండిద్ది, దీంట్లో ఇలా మీట్ పడి ఇలా మీట్ వచ్చిద్ది, సో అని జెన్యూన్గా మీరు ఎప్పుడైతే చెప్పారో ఈరోజు కస్టమర్ మీకు బయటికి వెళ్ళినా నెక్స్ట్ సారి కంపల్సరీగా మీ దగ్గరకు వస్తాడు. సో మా అమేజ్ ఫార్మ్స్కి అదే మనకి మెయిన్ స్ట్రెంత్ ఏంటంటే కస్టమర్ని ఒకటి వచ్చినప్పుడు మేము ఎక్స్ప్లెనేషన్ చేస్తాం. తెలిసి వచ్చిన వాళ్ళకైతే మేము ఏం చెప్పము, ఎందుకంటే వాళ్ళకి మ్యాక్సిమం తెలుసు కాబట్టి. కొంతమంది వస్తారు మా కస్టమర్స్, మాకేం తెలియదండి ఇప్పుడే రీసెంట్గా ఈసారి ఈ ఫెస్టివల్కి ఇలా ప్లాన్ చేస్తున్నాను అని వస్తారు. సార్ ఫెస్టివల్ ప్లాన్ చేస్తే ఇలా తీసుకోండి, ఇలా ఇది ఇంత మీట్ వచ్చిద్ది ఈ అని చెప్పేసి దాని ప్రకారం మేము చెప్తాం. సపోజ్ మా 30 వెయిట్ ఉందనుకోండి, మేము లైవ్ వెయిట్ ప్రకారం ఇస్తాం మేము ఇక్కడ సేలు. సో లైవ్ వెయిట్లో 30 ఉందనుకోండి, 30 kgs live weight ఉంటే 14.5 నుంచి 15.5 దాకా మీట్ వచ్చింది అనమాట. సో 50% మీట్ అనేది వచ్చింది. సో దానికన్నా ఏంటంటే అందరు చెప్తారు ఒకింత పోయిద్ది మూడింతలు వచ్చిందని. అదైతే మాకు మేము ఇప్పుడు దాకా మాకైతే అది మేము కూడా ఫైండ్ అవుట్ చేయలేకపోయాము. మ్యాక్సిమం ఏంటంటే 50% అనేది వచ్చింది మీట్ అనేది. అవుట్ గ్రేజింగ్ కాబట్టి మేము వాళ్ళకి కస్టమర్కి ముందే చెప్పేస్తాం, సార్ మార్నింగ్ వెయిట్స్ మేము ఎలా ప్రిఫర్ చేస్తాము, మీరు కూడా మార్నింగ్ వస్తే ఎర్లీ మార్నింగ్ ఉంటే అవి కూడా కరెక్ట్గా, ఎందుకంటే ఈవినింగ్ దాకా మేత మేసి వస్తాయి కాబట్టి మార్నింగ్ వెయిట్ ప్రకారం మేము ఇవ్వడానికి మేము ఎక్కువ ఇచ్చేస్తుంటాము. సో దీనివల్ల ఏంటి జెన్యూనిటీ పెరిగిద్ది. జెన్యూనిటీ పెరిగినప్పుడు కస్టమర్ లాయల్గా ఉంటాడు మనకి. ఎప్పుడైనా జెన్యూనిటీ బిజినెస్లో జెన్యూనిటీ ఉంటే కస్టమర్ మీకు ఎక్కడికి పోడు. లాయల్ కస్టమర్ అది అయ్యాడంటే ఆటోమేటిక్గా మీకు పబ్లిసిటీ మొత్తం ఆ లాయల్ కస్టమర్తోనే మ్యాక్సిమం అయిపోయింది మార్కెటింగ్. సో బిజినెస్లో కంపల్సరీ జెన్యూనిటీ మెయింటైన్ చేయండి. ఈవెన్ ప్రాఫిట్స్ అంత ఎక్స్పెక్టేషన్ చేయకపోయినా సాటిస్ఫాక్షన్ ఉండిద్ది. ఆటోమేటిక్గా ప్రాఫిట్ అనేది తగ్గినా సాటిస్ఫాక్షన్తో అయినా కొద్ది ప్రాఫిట్స్తో అలా మూవ్ అవ్వచ్చు అనమాట. మన ఫామ్లో ప్రాఫిట్స్ గురించి అయితే మాత్రం ఫస్ట్ ఇయర్ అయితే మేము కొద్దిగా లాసెస్ అనేది బాగా ఫేస్ చేసాం మేము. సెకండ్ ఇయర్ ఏమో కొద్దిగా బీఈపీ బ్రేక్ ఈవెన్ పాయింట్కి రీచ్ అయ్యాం మేము. నెక్స్ట్ ఇప్పుడు థర్డ్ ఇయర్ కాబట్టి థర్డ్ ఇయర్లో కొద్దిగా ప్రాఫిట్లో ఉన్నాము. సపోజ్ ఒక జీవం సేల్ చేసిన మినిమం ఏంటంటే నేను చెప్పాను కదా మార్నింగ్ తెచ్చుకున్నా కూడా ఈవినింగ్ ఇస్తానని చెప్పేసి, దాన్ని బట్టి బ్యారియర్స్ చేసుకొని ఎలా చేసుకున్నా కానీ ప్రాఫిట్లోనే మినిమం 10% అయినా ప్రాఫిట్లో ఉంటాం మేము. అంటే ఇది ఏంటంటే ప్రాఫిట్స్ అనేది క్యాలిక్యులేషన్ ఏంటంటే ఈ ఫార్మింగ్లో అనేది క్యాలిక్యులేషన్స్ అనేది అంత ఈజీ కాదు. ఎందుకంటే డిపెండింగ్ అపాన్ సీజన్స్ని బట్టి ఉండిద్ది. ఈ సీజన్లో కొద్దిగా తక్కువకి దొరికిద్ది, నెక్స్ట్ సీజన్లో కొద్దిగా రేట్ ఎక్కువైద్ది. సో ఏంటంటే ఒక బ్యాచ్ తీసుకొచ్చి మ్యాక్సిమం ఇప్పుడు వీడియోస్ చూస్తున్నాము, ఒక బ్యాచ్ తీసుకొచ్చేయటం, ఒక బ్యాచ్లో ఏంటంటే నాకు 1,00,000 తెచ్చాను, 1,00,000 రూపాయలు తెచ్చాను, 2 లక్షలు నాకు లాభం వచ్చిందని ఆ వీడియో అనేది పోస్ట్ చేస్తున్నారు. దానివల్ల ఏమవుతుందంటే అందరూ ఆహా నిజంగానే 1,00,000 పెడితే 2 లక్షలు వస్తున్నాయని ఆలోచిస్తున్నారు. బట్ ఏంటంటే ప్రాఫిట్ క్యాలిక్యులేషన్ చేయాలంటే కంపల్సరీగా సీజన్ అనేది ఒక సైక్లింగ్ అనేది కంపల్సరీ ఇంపార్టెంట్. సో ఆ సైక్లింగ్ని బట్టే ఉండిద్ది. ఒక సీజన్లో ఇప్పుడు వర్షాకాలం వచ్చినప్పుడు ఏంటంటే కొద్దిగా మార్కెట్లో కొద్దిగా తక్కువ ఉండిద్ది రేట్ అనేది. నెక్స్ట్ మళ్ళీ దివాళీ తర్వాత నెక్స్ట్ సంక్రాంతి తర్వాత మళ్ళీ రేట్ కాస్ట్ ఎక్కువైద్ది. ఎందుకంటే సంక్రాంతి తర్వాత మ్యాక్సిమం ఒక పంటలు వేసేవాళ్ళు చాలామంది ఉంటారు రైతులు. వాళ్ళు ఏం చేస్తారంటే పంట అయిన తర్వాత వాళ్ళు మళ్ళీ అమౌంట్తో వెళ్తారు కాబట్టి వాళ్ళు నెక్స్ట్ ఈ గ్రోత్ ఈ జీవాలు కొందాం అనుకుంటారు కాబట్టి ఆటోమేటిక్గా ఏంటంటే డిమాండ్ పెరిగిద్ది. డిమాండ్ పెరిగినప్పుడు ఆటోమేటిక్గా కాస్ట్ అనేది పెరిగిపోయిద్ది.
సో ఏంటంటే దీన్ని బట్టి సీజనల్గా అన్నీ క్యాలిక్యులేషన్ చేసుకుని ప్రాఫిట్ అనేది క్యాలిక్యులేట్ చేసుకోవాలి. సో ఒకసారి ఒక బ్యాచ్తో అమౌంట్ వచ్చింది, నెక్స్ట్ బ్యాచ్ రావాలనేది మాత్రం లేదు. బట్ ఓవరాల్గా ఏంటంటే కంపల్సరీగా మీరు జెన్యున్గా కానీ నెక్స్ట్ కరెక్ట్గా బ్యాలెన్స్ చేసుకుంటూ వెళ్తే ప్రాఫిట్స్ అనేది మీరు కూడా చూస్తారు. ఈవెన్ మేము కూడా ఏంటంటే అమేజ్ ఫార్మ్స్లో ఇప్పుడు మేము ప్రజెంట్ ప్రాఫిట్లో ఉన్నాం. ప్రజెంట్ యాజ్ ఆఫ్ నో అయితే పర్లేదు. ఒక బ్యాచ్ మనం ఒక 30 తీసుకుంటే ఒక 500 నుంచి 1000 దాకా ఒక జీవం మీద ప్రాఫిట్లో ఉన్నాం మేము ప్రజెంట్ అయితే.